హాయ్ అండి, welcome to hima's duniya. ఈరోజు మొత్తం అంతా చాలా బిజీ బిజీగా అయిపోయిందండి. మా ఇంటి దగ్గర అయితే పక్కనే భాగ్యలక్ష్మి అమ్మవారిని నిలబెట్టారు. సో మార్నింగ్ ఏమో 11కి అట్లా అక్కడికి వెళ్ళి అమ్మవారిని దర్శించుకొని ఈరోజు గాయత్రీదేవి అలంకారం అండి. అక్కడ లలిత అది చదివాము. మా అపార్ట్మెంట్ వాళ్ళు అందరం వెళ్ళి లలిత చదివాము. అక్కడ లలిత అంతా చదివి వచ్చేటప్పటికి ఆఫ్టర్నూన్ 1 అయిపోయిందండి. ఇంటికి వెళ్ళేటప్పటికి ఇంటికి వెళ్ళి మళ్ళీ లంచ్ చేసిన తర్వాత మళ్ళీ ఈవినింగ్ మా ఇంట్లో లలిత సహస్రనామం అండి. ఫస్ట్ అంటే ఇప్పుడు దేవి నవరాత్రులు కాబట్టి మా ఇంట్లో పెట్టుకున్నాను ఈరోజు. మామూలుగా అయితే అపార్ట్మెంట్ కింద జరుగుతూ ఉంటుందన్నమాట ప్రతి వారం శుక్రవారం శుక్రవారం మేము ప్రతి వీక్ కింద జరుపుకుంటూ ఉంటాము. అయితే ఈరోజు మా ఇంట్లో పెట్టుకోవడం వల్ల కొంచెం ప్రసాదాలు అవి ప్రిపేర్ చేయడం అది ఆఫ్టర్నూన్ లంచ్ చేసిన తర్వాత ముందు చీరలు అవి 2-4 చీరలు ఫాల్స్ కుట్టాల్సి ఉంటే కుట్టేసుకున్నాను. అవి కుట్టిన తర్వాత దేవుడికి అయితే ప్రసాదాలు అవి చేసుకున్నానండి. పిండి పులిహోర అంటారు కదండి, పులుసు పిండి అంటారు, లేదు అంటే పిండి పులిహోర అంటారు. తర్వాత ఇంకోటేమో సేమియా కేసరి. ఈ రెండు ప్రసాదాలు నైవేద్యంగా పెట్టాను అనమాట. అవి ఎలా ప్రిపేర్ చేస్తున్నాను ఏంటి అనేది మీకు కొద్దిగా బ్రీఫ్గా చెప్తాను. మామూలుగా పిలిచి పిండికి ఏమంటారు, మామూలుగా మనం పులిహోరకి ఎట్లా తాలింపు పెట్టుకుంటామో అలాగే తాలింపు పెట్టుకున్నానండి. అంటే చింతపండు పులుసు ప్రిపేర్ చేసుకుంటాం కదా, అలా చింతపండు పులుసు రెడీ చేసుకుంటున్నాను. రెండు పొయ్యిల మీద రెండు పెట్టేసానండి, వెంటనే తొందరగా అయిపోతాయని చెప్పి ఈ పొయ్యి మీద ఆ పొయ్యి మీద సేమియా వేసి దానిలో అయితే నెయ్యి వేసుకుంటున్నాను. నెయ్యి వేసుకుని సేమియా అయితే వేయించుకుంటున్నాను ముందు. తర్వాత ఇందులో పచ్చిమిర్చి వేసుకుంటున్నానండి. అల్లం ముక్కలు వేసుకోవాలి ఫస్ట్. అల్లం కొద్దిగా వేగిన తర్వాత పచ్చిమిర్చి వేస్తాను. ముందైతే గుళ్ళు, వేరుశెనగ గుళ్ళు, పచ్చిశనగపప్పు, ఆవాలు వేసుకున్నాను. తర్వాత అల్లం, పచ్చిమిర్చి అవి కూడా వేసుకున్నాను. ఇవన్నీ బాగా వేగాలి. వేగిన తర్వాత కరివేపాకు, ఎండుమిర్చి వేసుకుంటున్నాను.
ఇప్పుడు అందులో పోపు వేగిపోయిన తర్వాత చింతపండు పులుసు వేసుకుంటాం కదా, చింతపండు పులుసు వేసుకుంటున్నాను. అందులో ఇంగువ కొద్దిగా ఇంగువ కూడా వేసుకున్నానండి. అయితే ఇందులో సేమియాలో కొద్దిగా నీళ్లు వేసి ఉడికించుకొని ఒకటికి ఒక గ్లాస్ వేసుకొని నీళ్లు ఉడికించుకోవాలండి. సేమియా ఒక గ్లాస్ తీసుకుంటే 1.5 గ్లాస్ కానీ లేకపోతే ఒక గ్లాస్ కానీ నీళ్లు తీసుకుని ఉడికించుకున్న తర్వాత ఒకటి ఒక ముప్పావు వంతు పంచదార వేసుకొని ఉడికించుకోవాలండి. నేను ఇందులో బీట్రూట్ కలర్ అయితే వేసానండి. బీట్రూట్ మనకి మామూలుగా మిక్సీలో వేసి కొద్దిగా పిప్పు పిండితే జ్యూస్లో వస్తుంది కదా, ఆ కలర్ని అయితే నేను ఇందులో వేసుకున్నాను. సేమియా కేసరిలో అయితే వేసుకున్నానండి బీట్రూట్ కలర్ని. అంటే న్యాచురల్ కలర్ కోసం అని చెప్పి నేను బీట్రూట్ వేసాను. తర్వాత ఇందులో యాలక్కాయ పొడి వేసుకున్నాను. తర్వాత పులుసు పొడి పిండికి 2 గ్లాసులు రవ్వ తీసుకున్నానండి. 2 గ్లాసుల రవ్వకి 4 గ్లాసులు నీళ్ళు తీసుకోవాలి. 4 గ్లాసులు నీళ్ళు తీసుకుని పొయ్యి మీద పెట్టుకొని రుచికి తగ్గట్టుగా ఉప్పు వేసుకుని కొద్దిగా పసుపు వేసుకుని నీళ్లు మరిగించుకోవాలండి. నీళ్లు మరిగిన తర్వాత మనం ఇందాక రవ్వ కొలుచుకున్నాం కదా, 2 గ్లాసుల రవ్వ, ఆ 2 గ్లాసుల రవ్వని వేసుకుని కలుపుకుంటూ తిప్పుకుంటూ వేసుకోవాలి. తిప్పుకుంటూ వేసుకోవాలండి. అయితే ఇది పెద్దగా ఉండకట్టదు కాబట్టి కొద్దిగా పర్వాలేదు, కానీ ఎలాగైనా తిప్పుతూ అయినా వేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి పెద్ద మంట పెట్టుకొని ఒకసారి కలుపుకున్నాక మళ్ళీ సదిరేసుకుని నీట్గా మూత పెట్టేసుకుని మగ్గించుకోవాలండి. సిమ్లో పెట్టుకొని మగ్గించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలన్నమాట. ఇప్పుడు ఉడికిందో లేదనేది మనం కొద్దిగా ఇట్లా చేత్తో మెదిపితే తెలిసిపోతుంది కదండి, అన్నం ఎలా ఉడుకుతుందో అలా ఉడుకుతుంది కదా మెత్తగా. తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు దేవుడి దగ్గర నేను ఇట్లా ముగ్గు అది వేసుకున్నాను, లోటస్ వేసుకున్నాను. తర్వాత దీపారాధన అది చేసుకుని దేవుడి దగ్గర పూలు అవన్నీ సదిరేసుకుని మేము ఇంట్లో అయితే లలిత సహస్రనామం స్టార్ట్ చేసామండి. మా ఫ్రెండ్స్ అయితే వచ్చారు, అందరూ లలిత అయితే చదువుతున్నారనమాట. ఇక్కడ దేవీ నవరాత్రులు కదండి, అసలే పెళ్ళిళ్ళు అవి కూడా స్టార్ట్ అయినట్టున్నాయి. కొంతమంది పెళ్ళికి వెళ్ళారు.
లావణ్యసేవది సర్వారుణానవ్యాంగి సర్వాభరణభూషిత శివకామేశ్వరాకాస్త శివ.
లలిత అవి అన్నీ చదువుకున్న తర్వాత అందరికీ బొట్టు పెట్టి తాంబూలం ఇచ్చానండి. పసుపు కుంకుమ రవికెల గుడ్డ తాంబూలం ఇచ్చానండి. యాపిల్ అవన్నీ తాంబూలం పెట్టి ఇచ్చాను అనమాట. సో ఇదంతా అయ్యేటప్పటికి నాకు 9 అయ్యిందండి. ఇంట్లో పూజ అన్నీ అయిపోయేటప్పటికి 9 అయింది. అందరూ ప్రసాదాలు అవి తీసుకుని వెళ్ళారు. అందరికీ ప్రసాదం అది ఇచ్చానండి. అమ్మ దయ వల్ల అందరూ చక్కగా ఆరోగ్యంగా ఉండాలి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. నా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.